హాయ్ అండి, welcome to YouTube. Hi అండి, మీ పద్మని. నేను కాశీ వెళ్తున్నాను. ఈవేళ మంచిదని పెట్టి చదువుకుంటున్నాను. మాకు మే మూడుని కాశీ ప్రయాణం ఉంది. అందుకని మేము దేవుడికి, ఈశ్వరుడికి బట్టలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరు చూ మీకు చూపిద్దామని వీడియో చేశాను నేను. చూడండి ఫ్రెండ్స్, కాశీ విశ్వనాథుడికి బట్టలు తీసుకొచ్చాను. కాశీలో ఆయనకి బట్టలు పెడితే మంచిదన్నారు. కాశీకి వెళ్తున్నాం మేము. ఏ వీడియోలు మిస్ అవ్వకుండా చూడండి. పంచిది కాశీ విశ్వేశ్వరనాథుడికి పంచి. చూసారా, బాగుందా? ఇది టవలు. ఇవి ఈశ్వరుడికి. ఇవి ఈ కాశీలో గంగలో వేయడానికి చీర, జాకెటు, బ్లౌజు, మెరూన్ కలర్, పసుపు, గ్రీను. బాగుందా ఫ్రెండ్స్? బ్లౌజ్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్. మేము మూడుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈవేళ మంచిదని నేను చదువుకుంటున్నాను, బట్టలు చదువుకుంటున్నాను. ఇవి గంగలు వేయడానికి, ఇవి ఈశ్వరుడికి ఇవ్వడానికి. ఫస్ట్ గంట ఇవి బా నేను పెట్టెలో పెట్టుకోవడానికి, సూట్ కేసులో పెట్టుకోవడానికి ముందు ఇవి పెడదామని, ఈ బట్టలు పెట్టుకుందామని చదువుతున్నాను ఫ్రెండ్స్. మా ఇంటి నుంచి వెళ్ళాలి అని నేను చదువుతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ గంట ఇవే పెడుతున్నాను బట్టలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాము. ఇరవై రోజులు టూరు.
కాయిన్స్ కూడా తెచ్చుకున్నాను నేను అక్కడ వేయడానికి. అన్నీ టెన్ రూపీస్ కాయిన్సే. మెయిన్ మూడుని ఫ్రెండ్స్, మెయిన్ మూడుని వెళ్తున్నాము. ఈవేళ మంచిదని చదువుకుంటున్నాను. ఈవేళ తారీఖు ఇరవై నాలుగు కదా ఫ్రెండ్స్, ఏకాదశమి. ఈవేళ మంచిదన్నారు, చదువుకోమన్నారు. అందుకు నేను ఈవేళ చదు చదువుకుంటున్నాను. బ్యాగు సూటేస్ అన్నీ చదువుకుంటున్నాను. ప్రతి ఊరు మీకు చెప్తాను ఫ్రెండ్, చూడండి. నేను ఎన్ని ఊళ్ళు వెళ్ళినా ప్రతి వీడియో తీస్తాను, మీకు నో పెడతాను. మీరు చూ చూడండి ఫ్రెండ్స్, నన్ను ఆదరించండి, నాకు welcome చెప్పండి, లాభంగా వెళ్ళి క్షేమంగా రమ్మని చెప్పండి. నేను మీ పద్మని. చూసారా, డ్రెస్సులు ఇరవై రోజులు కదా, పది ఒక ఐదు డ్రెస్సులు ఐదు చీరలు ఫ్రెండ్స్. హాయ్ అండి, మరి నేను ఇంకా చదువుకోవాలి. మీకు ప్రతి వీడియో పెడతాను, చూడండి. ఉంటాను, బాయ్. మీ పద్మని.